హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే జున్ను కన్నా సాఫ్ట్గా ఉండి మెత్తగా మృదువుగా నోట్లో వెన్నలా కరిగిపోయి బ్రెడ్ పుడ్డింగ్ చేసి చూపించబోతున్నానండి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ని ఎగ్స్ లేకుండా కేవలం నాలుగే నాలుగు పదార్థాలతో, ఇంట్లో ఉండే పదార్థాలతోటి మనం ఈ బ్రెడ్ పుడ్డింగ్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. జున్ను కన్నా టేస్ట్గా ఉంటుంది, జున్ను కన్నా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక నాలుగు వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. వీటి చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలి. అలాగే ఈ బ్రెడ్ని నేను ఇంట్లో తయారు చేశానండి. ఈ బ్రెడ్ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా బ్రెడ్ చుట్టూ బ్రౌన్ పార్ట్ తీసుకున్న తర్వాత ఈ బ్రెడ్లన్నిటి నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కల్ని ఫైన్గా పౌడర్లా చేసేసుకోవాలి మెత్తగా. ఇదిగోండి, నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా పౌడర్లా ఉండాలండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. నేను పుడ్డింగ్ని ఇలా కేక్ మోల్డ్లో చేస్తున్నాను. మీరు కావాలంటే స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదార, అలాగే ఒక స్పూన్ వరకు నీళ్లు పోసుకొని ఈ పంచదారని మనం క్యారమెల్లా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంచదార మొత్తం కరిగి లేత బంగారపు రంగు వచ్చింది కదా. ఇదిగోండి, అలాగే చూడండి ముదురు పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ క్యారమల్ని మనం కేక్ మోల్డ్లోకి పోసేసుకొని ఈ కేక్ మోల్డ్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఒకవేళ మీరు స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఈ క్యారమెల్ కనుక గట్టిగా అయిపోతే ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని కొంచెం వేడి చేసేసుకుని స్ప్రెడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా క్యారమెల్ చేసుకున్న తర్వాత ఈ మోల్డ్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి రెండున్నర కప్పుల వరకు పాలు పోసుకోవాలి. మనం తీసుకున్న ఫోర్ బ్రెడ్ స్లైసెస్ రెండున్నర కప్పుల వరకు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇదిగోండి, ఇలా పాలు మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేటప్పుడు ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలిపేసేసుకొని ఈ పాలని మరొకసారి మరిగించుకోవాలి. ఈ లోపల ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఈ పుడ్డింగ్లో మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఒక పావు గ్లాస్ నీళ్లు తీసుకొని ఇక్కడ ఈ పౌడర్ని ఉండలేకుండా కలుపుకోవాలి. మీరు కావాలంటే పాలు కూడా పోసుకోవచ్చండి. ఇలా ఉండలేకుండా కలుపుకున్న తర్వాత ఇక్కడ మరిగిపోతున్నాయి కదా పాలు, ఆ పాలల్లోకి ఈ కస్టర్డ్ మిల్క్ని పోసేసుకోవాలి. ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఒకసారి ఈ పాలని మరిగించుకోవాలండి గరిటతో కలుపుకుంటూను. ఇలా పాలు చిక్కబడ్డ తర్వాత మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా బ్రెడ్ పౌడర్ని కూడా వేసేసుకోవాలండి. ఈ బ్రెడ్ పొడి వేసుకున్న తర్వాత గరిటతో ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలండి. అలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఇది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొన్ని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను. చూసారా, ఇలా చిక్కగా ఉండాలండి, స్టెప్స్ కింద పడాలి. ఇప్పుడు ఈ మిశ్రమం రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ చేసేసుకొని ఈ బ్రెడ్ మిశ్రమాన్ని మనం క్యారమెల్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ బ్రెడ్ మిశ్రమం మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత స్పాచులాతో ఈ విధంగా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మౌల్డ్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక లీటర్ వరకు నీళ్ళు పోసేసుకొని స్టాండ్ పెట్టేసుకుని మూత పెట్టేసుకొని ఈ నీళ్ళని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఈ బ్రెడ్ మిశ్రమం పోసుకున్న మౌల్డ్ని ఇలా సెంటర్లోకి పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని దానిపైన కడాయి మూత పెట్టేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఒక అరగంట తర్వాత ఇలా టూత్ పిక్ గుచ్చి చూస్తే క్లీన్గా వచ్చిందంటే కనుక చక్కగా ఉడికిపోయిందండి. ఒకవేళ పచ్చిగా ఉంటే కనుక ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. అలాగే కడాయి నుంచి ఈ మౌల్డ్ని తీసి బయట పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మౌల్డ్ని ఫ్రిడ్జ్లో రెండు గంటల సేపటి పాటు పెట్టేసుకోవాలండి. రెండు గంటల తర్వాత మీకు చూపిస్తున్న చూడండి, చక్కగా సెట్ అయిపోయింది, తడి కూడా లేదు అసలు. అలాగే అంచులన్నీ ఈ విధంగా చాకుతో లూజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మౌల్డ్ పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని దీన్ని డిమోల్డ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, చాలా ఈజీగా ఊడొచ్చేసింది. చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా ఈ ఫుడ్డింగ్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మీకు పీసెస్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్ గా ఉందో, చాలా స్మూత్ గా కట్ అయిపోతుందండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయితే పీస్ కట్ చేసిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్ గా ఉందో చూసారా. జున్ను కన్నా కూడా సాఫ్ట్ గా ఉంటుందండి. అలాగే ఈ స్వీట్ ని పళ్ళు లేని పెద్ద వయసు వారైనా సరే చాలా సులభంగా తినేయచ్చండి, నమలాల్సిన పనే లేదు. ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుంది. అలాగే మనం ఈ స్వీట్ ని ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తింటున్నాం కనుక చాలా టేస్టీగా ఉంటుందండి, కడుపులో చల్లగా ఉంటుందన్నమాట. బ్రెడ్ తో మనం ఎప్పుడూ చేసే హల్వా కాకుండా ఇలా ఒకసారి ఫుడ్డింగ్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వేసవిలో చల్లచల్లగా ఇలా బ్రెడ్ ఫుడ్డింగ్ చేసుకొని తిన్నామంటే నోటికి రుచిగా కడుపు హాయిగా ఉంటుందండి. ఈ బ్రెడ్ ఫుడ్డింగ్ని మన ఇంట్లో బ్రెడ్ మిగిలినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా బ్రెడ్తో స్వీట్ చేసి పెట్టండి, అందరికీ చాలా చాలా నచ్చుతుందండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.